బాలా త్రిపుర సుందరి దేవి బాల్య వయసులోనే ముప్పై మంది రాక్షసుల్ని సంహరించింది. ఆవిడి కథ ఏంటంటే, భండాసురుడు అనే అసురుడు ముల్లోకాల్ని పట్టి పీడించేవాడు. ఆ రాక్షసుడు అరాచకాలు భరించలేక దేవతలు పరాశక్తి అయిన లలితా త్రిపుర సుందరి దేవిని ప్రార్థించారు. లలితాదేవి తన శక్తితో ఆ భండాసురుణ్ణి సంహరించింది. తన తండ్రి మరణాన్ని చూసి భండాసురుడు ముప్పై మంది కుమారులు లలితాదేవితో యుద్ధానికి సిద్ధమయ్యారు. యుద్ధ నియమాల ప్రకారం పిల్లలతో యుద్ధం చేయడం నిషేధం. కానీ ఆ ముప్పై మంది రాక్షస కుమారులను సంహరించకుండా వదిలేస్తే వాళ్ళు పెరిగి మరింత బలవంతులై మూడు లోకాలను నాశనం చేస్తారని గ్రహించిన లలితాదేవి తన లీలాశక్తితో తనలోంచి బాలా త్రిపుర సుందరిని సృష్టించింది. బాలా త్రిపుర సుందరి చూడ్డానికి చిన్నపిల్లలా ఉన్నా ఆమెలో అపారమైన శక్తి దాగి ఉంది. బాలా త్రిపుర సుందరి తన హంస వాహనంపై యుద్ధ భూమిలోకి ప్రవేశించి ఆమె చేతిలో ఉన్న బాణంతో ఆ ముప్పై మంది రాక్షస కుమారులను సంహరించి లోకానికి శాంతిని ప్రసాదించింది. బాలా త్రిపుర సుందరి అవతారం గురించి నలుగురు.
సో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ రంగోలీ డిజైన్స్ కూడా మీకు నచ్చినట్లయితే, సో డైలీ రంగోలీ డిజైన్స్ అయితే అప్లోడ్ చేస్తుంటాను, చూసేయండి. అండ్ డే సెవెన్ గాయత్రీదేవి గురించి తెలుసుకుందాం. So until then follow my channel and follow my Insta page also. ఇక్కడ అప్డేట్స్ అయితే పెడుతుంటానండి. సో రంగోలీ డిజైన్స్ మీకు నచ్చినట్లయితే, ఇంకా ఇంకా డిజైన్స్ కావాలంటే నా పేజ్లో అండ్ నా ఛానల్ అయితే ఉన్నాయి. Follow for more and thanks for watching.